అందరికీ నమస్కారం. ముందుగా ముఖ్యమైన ఇంపార్టెంట్ న్యూస్ ఏంటి అంటే, మీరు కొత్త పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నవారు అండ్ ఎదురు చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, అప్పుడే తెలుస్తుంది, అధికారుల వరకు కూడా మన వీడియో అయితే వెళ్తుంది అనమాట. సో అప్లై చేసుకొని ఎదురు చూస్తున్న వాళ్ళకి జూలై నెలలో వస్తుంది అని మనం గతంలో చెప్పుకున్నాము. అండ్ పాత పెన్షన్ ఈ నెలకు సంబంధించింది ఇక్కడ చూసుకోవచ్చు. లేటెస్ట్ వార్త చూసుకున్నట్టయితే ఈ నెల 23 నుంచి 29 వరకు పోస్ట్ ఆఫీస్లో పెన్షన్ల పంపిణీ చేయనున్నట్లు పేర్కొన్నారు. అయితే మొత్తానికి ఈ పెన్షన్కి సంబంధించి పాత పెన్షన్ ఈ నెలలోనే స్టార్ట్ అయిపోతుంది. అండ్ అదేవిధంగా కొత్త పెన్షన్కి సంబంధించి జూలై నెలది మనకు జూలై నెలలో ఇస్తారు, కొత్త పెన్షన్ జూన్ నెలది. సో అండ్ జూన్ చివరి వారంలో లేకపోతే జూలై మొదటి వారంలోనే ఈ పెన్షన్ అయితే ఇవ్వనున్నట్టారు. అండ్ డెఫినెట్గా ఈ పెన్షన్కి సంబంధించి ప్రతి బ్రేకింగ్ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని. అండ్ ఇంకొక విషయము, జనవరి నుంచి సన్న బియ్యము అండ్ అదేవిధంగా మొత్తం రాష్ట్రంలో 90.23 లక్షల మేరకు రేషన్ కార్డులు ఉన్నాయి. వీళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులు అండ్ కొత్త వారు దరఖాస్తు చేసుకున్న వారికి కూడా రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయనున్నట్టు శ్రీ రేవంత్ రెడ్డి సర్కార్ అయితే సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. వీటిపైన ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అండ్ పెన్షన్కి సంబంధించి ప్రతి వార్త మన ఛానల్లో ఉంటుంది. సో ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయడం మర్చిపోద్దు ఈ లేటెస్ట్ అప్డేట్ని. Thanks for watching. జై హింద్.